స్టార్టింగ్ గౌతమి క్యారెక్టర్లో నన్ను అమ్మ నా బూతులు తిట్టేవారు. కామెంట్స్ ఓపెన్ చేస్తే ఏడుపు వచ్చేసేది ఒక్కొక్కసారి. జీవితం పైన విరక్తి కలిగిన వాళ్ళు
అంటే నాకు అవును, నాకు కలిగింది, అందుకే నేను ఇప్పుడు స్వామి చేయపోదాను.
లేడీస్ నలుగురు ఐదుగురు ఉన్నారనుకో, మాకు పెద్ద టాస్క్. నాకేంటంటే బేసిక్గా నేను ఒక కలర్ ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోతాను లొకేషన్కి.
కణవచ్చేసిందే బాలా, పల్లకిని తెచ్చేసిందే బాలా.
చెప్పని ఇది నేను మిస్సమ్మ సీరియల్ చేస్తున్నప్పుడు నా పెళ్లి sequence. Good morning everyone, welcome back to my channel Madhureddy official. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి వ్లాగ్ షూట్ చేస్తాను. మళ్ళీ మీకు యాజ్ యూజువల్ నచ్చుతుంది, ఫుల్ ఫన్ అది ఉంటుంది. అయితే ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉంటారు, అప్పుడు చూపిస్తాను ఎవరు ఏంట అనేది. ఇప్పుడైతే నేను జుంబాకి వెళ్తున్నాను. ఒకవేళ మీరు జుంబా గురించి వీడియో ఫుల్గా చూడాలి అనుకుంటే ఎన్ని కామెంట్స్ వస్తాయో చూసి దాన్ని బట్టి ఒక ఫుల్ వ్లాగ్ చేస్తాను జుంబాకి సంబంధించింది. అంటే అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు, ఏ వర్కౌట్స్ చేస్తారు ఏంటనేది ఒక ఐడియా కోసం అన్నమాట, బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మా మేడం గారికి ఫుల్ ఫీవరు. హాయ్ చెప్తున్నానా. సో వీళ్ళు ఏంటంటే చాక్లెట్స్ ఇవన్నీ తినేస్తారు కదా, వెదర్ ఒకటి చేంజ్ అయింది, అప్పుడు ఇప్పుడు చూపిస్తుంది. పాపం టూ డేస్ నుంచి ఫీవరు. ఈరోజు కొంచెం
నైట్ నాకు అమ్మమ్మ ఇక్కడ ఆయిల్ పెడితే తగ్గింది.
బాబు
ఏ బంధమో మీకున్నదే నీ నీడల్లే.
పాపం ఈరోజు కొంచెం పర్వాలేదు, నిన్నైతే ఫుల్ ఒళ్ళు కాలిపోయింది. స్కూల్ డుమ్మ. రేపు వీళ్ళకి స్కూల్లో ఏదో అంటే ఏంటి నాన్న,
రేపు కాదు, August second field trip.
రేపు రేపే ఎల్లుండి కదా, ఎల్లుండి కదమ్మా, ఆగస్టు సెకండ్ వీళ్ళు ఏంటి నాన్న
ఎల్లుండు.
Field trip field trip
field ట్రిప్పా? అంటే
field trip.
అంటే ఏదో ఫీల్డ్ ట్రిప్ అంట. మేడం గారికి ట్రిప్ ఉంది. సో మేడం గారు ఆ టైంకి మంచిగా కోలుకోవాలి. ఓకే, ట్యాబ్లెట్లు అవి వేసేసుకుంటే తొందరగా రికవర్ అయిపోతావు, వెళ్ళొచ్చు ట్రిప్కి, సరేనా?
టానిక్స్ ఇస్తున్నా, ఒక్క టాబ్లెట్ వచ్చింది నిన్న నాకు.
ఇప్పుడు టిఫిన్ చేసే ముందు వేసుకోవాలి, వచ్చినాక వేస్తాను ఒక ట్యాబ్లెట్, సరేనా? అండ్ నేనైతే క్లాస్కి వెళ్తున్నాను, వచ్చిన తర్వాత మళ్ళీ టచ్లోకి వస్తాను. ఎవరు వచ్చారు ఏంటి అనేది అప్పుడు చూపిస్తాను. Okay, bye. So మీకు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు ఈరోజు వీడియోలో అని చెప్పాను కదా, ఎవరు అనేది ఇప్పుడు చూపిస్తాను. టంటడాయ్.
నువ్వు గెస్ట్ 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 అని నా పరువు తీయడానికి చూస్తుంటావు నువ్వు.
సో మీరు చాలా మిస్ అవుతున్నారు కదా, నా పేరు మీనాక్షి సీరియల్లో
వాళ్ళు మిస్ అవ్వడం సరేలే, నువ్వు మిస్ అవ్వట్లేదు నన్ను.
నేను ఎప్పుడు మిస్ అవుతూ ఉంటాను. మేడం గారు రాత్రి వచ్చారు, అప్పుడు షూట్ చేద్దామంటే నాకు అవ్వలేదు. అర్ధరాత్రి మధ్యలో తెరువు అన్నట్టు మనం షూట్ చేసామనుకో.
నేను నైట్ నైట్ ప్రత్యక్షలు అవుతాను.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
అట్లా అట్లా ఇట్లా ఇట్లా దొరకను నీకు, నేను కష్టపడి దొరకాలి నీకు.
సో ఈరోజు మేడం గారికి ఏవేవో రిక్వైర్ రిక్వైర్మెంట్ ఉందంటే ఏంటనేది నాకు కూడా క్లారిటీగా తెలియదు. చెప్పు, నా వల్ల నీకేమన్నా కావాలా? ఏం కావాలి చెప్పు,
నువ్వు కావాలి మధు, నువ్వు కావాలి మధు.
గట్టిగా చెప్పు. నేను ఎప్పుడు నీతోనే ఉంటా.
ఇప్పుడు ఆడియన్స్ నవ్వుతారు మధు. సీన్ లో రాబోయే చందమామలో నాకు పెళ్ళి. దానికి
ఏ కమాన్, మొత్తానికి మా వెయ్యిన
జరగదు.
కళ వచ్చేసిందే బాలా, పల్లకిని తెచ్చేసిందే బాలా.
ఇంటమ్మాయి అయిపోతుంది పెళ్లి చేసుకొని. ఆ చెప్పు.
నేను మర్చిపోయాను చూడు, నాకు టాపిక్ మర్చిపోయా. నేను మర్చిపోయాను చూడు, నాకు టాపిక్ మర్చిపోయా.
అంటే ఆడియన్స్ కి రివీల్ చేసేస్తున్నాం.
సరే సరే, అది కట్ చేసుకో, చాప్ చేసి సైడ్లో పెట్టు. ఇప్పుడు పెళ్ళి
అదే వేస్తా, అదే వేస్తా.
పెళ్ళి జర పెళ్ళి ఉంది నాకు, కానీ నా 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 డ్రెస్సింగ్ స్టైల్ చూసావు కదా, ఎప్పుడు ప్యాంట్ షర్ట్లు ఉంటా. నిజంగా నాకు శారీ గురించి ఏం తెలియదు. సో కంప్లీట్ బ్లైండ్ గా తనని డిపెండ్ అయ్యా.
సో ఇప్పుడు ఏంటంటే ఆవిడ
మధు నాకు ఒక సారీ వా ప్లీజ్, నాకు ఒక సారీ వా ప్లీజ్.
చెయ్యి ఊడిపోద్ది.
సరే సరే సరే,
సో మేడం గారికి ఇప్పుడు పెళ్లి సీక్వెన్స్ ఉంది కాబట్టి దానికి
మసాజ్ చేయను, ఫుల్ బాడీ ఫుల్ బాడీ చేస్తా,
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
జుట్టు జుట్టు.
ఓకేనా? అది కూడా చేస్తా, హెడ్ మసాజ్ కూడా చేస్తా, ఓకేనా? ప్లీజ్ నాకు సారీ వా.
సో ఇప్పుడు మేడం గారికి పెళ్లి సీక్వెన్స్ ఉంది కాబట్టి దానికి ఒక శారీ కావాలంట.
రెండు
ఎందుకు రెండు?
అది విను, నాకు నీతో చాలా ఆప్షన్స్ ఉంటుంది కదా, ఇప్పుడు ఒకటి తీసుకుంటే సరిపోదు, సో రెండు కావాలా.
సో ఇప్పుడు మేడం గారికి అయితే టూ పట్టు శారీస్ కావాలంట. దానికి మరి లోపల పెట్టికోట్స్, బ్లౌజులు.
బ్లౌజ్, ఆర్నమెంట్స్, జ్యువెలరీ, ఇంకా సారీ.
విన్నావమ్మా, నేనేదో ఇక్కడ హోల్సేల్ది షాప్ పెట్టుకున్నాను అందుకని చెప్పి ఇంకే
కాదు, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కాదు, అందుకే చూడు.
అందుకే అంటున్నాను హోల్సేల్ షాప్ పెట్టుకున్నా ఇక్కడ.
నేను నిన్న నిన్న నేను నా పెళ్లి కోసం బ్లైండ్గా ఏనా ఏమైతుంది, డిపెండ్ అవుతున్నా డిపెండ్ అవుతున్నా.
నమ్మేసా నమ్మేశాను. సరే అయితే ఇప్పుడు మేడం గారికి ఏవేవో కావాలంటే ఫస్ట్ అయితే శారీస్ అవి చూద్దాము ఏమున్నాయి ఏంటో.
ఓకే, సో ఇప్పుడు ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్కి వచ్చిన శారీ సెక్షన్కి వెళ్తున్నాం.
తర్వాత
నడు
కాదు, ఆషాఢ మాసం కాబట్టి ప్రతి చోట ఆఫర్లు ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్.
నీ సో discount ఏమైనా ఉందా? కాదు, నాకు ఫుల్ ఫ్రీ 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 ఇస్తుంది.
సరే సర్లే ఇంకా
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
దా ఇక్కడ ఉన్నాయి.
నా తెలుసు, ఇప్పుడు పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఓపెన్ అవుతుంది, ఓపెన్ చేయి.
ఓపెన్ చేస్తే మా వాళ్ళు.
నిజంగా మధుతో ఎంత కలెక్షన్స్ ఉందో, తనకి సారీ పట్టు గురించి తెలుసు, మెటీరియల్ గురించి తెలుసు, ఏ ఏదేదో నీ పేర్లు చెప్తా, నాకు నిజంగా తెలియదు.
సో ఇంకొకటి ఏంటంటే లాస్ట్ టూ Video's అండి ఈ క్లాత్స్ కాన్వర్జేషన్ ఎక్కువ వస్తుంది. థర్డ్ వీడియో కూడా ఇదే వచ్చింది, నాకు అనుకోకుండా కంటెంట్ దొరికింది.
ఇంకా ఒక టూ త్రీ వస్తుంది ఫ్యూచర్లో కూడా ఉంటుంది. అంత ఈజీగా వదలను నిన్ను.
సరే సరేదా,
ఓపెన్ చేయి. ఓపెన్ అయిందిరా, ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఓపెన్ అయింది.
కొంచెం గజిబిజిగా ఉంటే ఏమనుకోకండి, సదిరినా ఇంక మళ్ళీ సదరలేను.
అంటే నేనే చేసి చేశాను నేను వచ్చేసి ఎప్పుడు సారీలు చూసుకుంటా అది లాగి ఇది లాగి ఇది లాగి అది లాగి ఇట్లా అయింది అది.
పట్టు సారీస్ ఎక్కడున్నాయి? అవి ఎక్కడ పెట్టా?
పట్టు సారీస్ నీ వార్డ్రోబ్లో ఉంది.
ఇక్కడ. భయపడకండి, ఇప్పుడు లాగితే మొత్తము.
నేను రానా మరి? ఎవరైనా హెల్పర్ని తీసుకున్నా ఇక్కడ పెట్టావా?
మరి రా కదా, నేను ఎట్లా?
నేను చూసుకుంటా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఫోన్లే, ఏదో నాకు హెల్ప్ చేస్తావని నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నా అంతే. చూడక ఎట్లా భయం వేస్తుంది.
ఎక్కడున్నాయి మా పట్టు?
పట్టు
పాతకాలం తవ్వకాల్లో అన్నీ బయటపడినట్టు ఇప్పుడు మేము తీసే కొద్దీ అన్నీ బయటకు వస్తాయి.
అన్నీ నా వల్ల, క్రెడిట్ గోస్ టు వీణా.
ఇవన్నీ ఇలా పెట్టేసిన మొత్తము, అవసరం లేదని. ఎక్కడో ఉంది కదా.
వచ్చింది,
నీ ఎక్స్ప్రెషన్ కనిపించట్లేదు మా, ఎక్కడుంది?
అదే చూస్తున్నాను.
సో చీరలు అడిగింది కదా. వీణా, వీణా రా, లొకేషన్ షిఫ్ట్ వస్తుంది.
ఆ లొకేషన్ నుంచి ఈ లొకేషన్ తీసుకుని వచ్చిన.
మరి మన షూటింగ్స్లో అన్ని లొకేషన్స్ షిఫ్ట్ చేస్తూ ఉంటారు కదా. సో ఇవన్నీ సారీస్, ఇందులో నీకు ఏమేం కావాలో తీసుకో.
అన్నీ కావాలి, అన్నీ బాగుంది.
ఒక్కొక్క
నీ సెలెక్షన్ అంటే కామనా?
ఒక్కొక్క సారీకి ఒక్కొక్క హిస్టరీ ఉంది. ఇంగో ఈ సా
బా హిస్టరీ క్లాస్ స్టార్ట్ చేసింది రా బాయ్.
ఈ శారీ గురించి చెప్పని, ఇది నేను మిస్సమ్మ సీరియల్ చేస్తున్నప్పుడు నా పెళ్లి సీక్వెన్స్ అప్పుడు కట్టుకు అప్పుడు కొనుక్కున్న కట్టుకున్న శారీ ఇప్పటికీ అలానే ఉంది. సీరియస్లీ తెలుసా, ఆ ఒక్కరోజే కట్టిన పెళ్ళికి, మళ్ళీ కట్టను కూడా కట్టాలి, అప్పటి నుంచి దాచుకున్నా.
యూజువలీ మనం కూడా సీరియల్ ఏం చేస్తాం చెప్పు, ఒకసారినే వేసుకుంటాం, ఇంకంతా అట్లానే పెట్టేస్తాం.
ఇది వచ్చి నా పెళ్లి టయానికి నన్ను పెళ్లి కూతురుని చేసుకున్నప్పుడు చేసినప్పుడు కట్టిన శారీ ఇది.
నీది ఒరిజినల్ పెళ్ళి
ఆ ఒరిజినల్ పెళ్ళి.
అంటే మనకి చాలా టైం పెళ్ళిళ్ళు అవుతాయి అని.
తర్వాత రెండు మూడు సార్లు కట్టానంటే కేఆర్కే షూటింగ్ ఉంది కదా కథలో రాజకుమారి, అప్పుడు ఆ శారీ కట్టాను. ఇది వచ్చి నాకు వేరే ఎవరు ఇచ్చారు, ఇది బాగుంటుంది. ఇది నేను మన ఏమంటారు ఇందులో కట్టాను, కేఆర్కే షూట్లో ఇది ఒకటి కట్టిన.
చూసా, ఈ ఫోటో గుర్తుంది నాకు, నాకు ఫోటో కూడా పెట్టినావు.
సెలెక్ట్ చేసుకో ఏది కావాలో. పెళ్లి సీక్వెన్స్ అంటున్నా కాబట్టి అది వేసుకోరాదు, ఇది
నాకు తెలియదు అది సీమంతకి పెట్టినట్లేదు, గ్రీన్ కలరు.
ఇది వేసుకో, పెళ్లి సీక్వెన్స్కి బాగా గ్రాండ్గా కనిపిస్తుంది.
Okay madam.
Actually మంచి గోల్డ్ కలర్ ఉంది కాబట్టి ఇందులో మనకి లుక్ బాగా కనిపిస్తుంది. పెళ్లి సీక్వెన్స్కి ఇది వేసుకో.
అంటే నీకు లుక్ ఓకే, నాకు లుక్ ఓకేనా?
నువ్వు నేను ఆల్మోస్ట్ ఒకటే కలర్లో ఉంటాము.
నువ్వు నాకైనా బాగున్నావు.
ఏందో ఎవరిది వాళ్ళకి నచ్చదు, పక్క వాళ్ళదే నచ్చుతుంది.
అందరికీ నాకు నువ్వే నచ్చుతావు.
ఇది కొత్త సారీ, కట్టను కూడా కట్టలేదు, అలానే ఉంది.
అయితే కొత్తసారి నాకే పెడుతున్నావు.
మా వదినిచ్చింది నాకు, కట్టను కూడా కట్టలే, అలానే పెట్టిన.
మ్మ్. మ్మ్. ఇది బాగుంది, బ్రైట్.
ఇది మా వదినిచ్చింది. ఈ సారీకి ఎన్ని కాంప్లిమెంట్స్ ఇచ్చారో.
అన్ని వదినచ్చింది.
ఆరెంజ్ కలర్
ఇప్పుడు నేను కూడా వేసుకుంటా. కాంప్లిమెంట్సే కాంప్లిమెంట్స్ నాకు.
చాలా బాగుంటుంది శారీ.
ఇది నేను కట్టాను, ఇది కట్టాను నేను. నాకు నువ్వు నా పేరు కాదు కాదు నువ్వు వేసుకున్నావు, నేను కూడా సేమ్ కాంబినేషన్ వేసుకున్నా. నా పేరు మీనాక్షిలో జాను పెళ్ళి.
ఆ పెళ్లి సీక్వెన్స్ కి నేను వేసుకున్నా. నా పేరు మీనాక్షిలో బలరాంతో ఏదో ఒక సీన్ ఉంటే వేసుకున్నా.
ఎస్, బలరాంతో కాదు, నువ్వు బలరాంని మర్చిపో. జానుది పెళ్లి సీక్వెన్స్కి
కాదు, నేను వేసుకుంది బలరాంకి నాకు పెళ్ళయింది దాంట్లో నేను వేసుకున్నాను. నేను కావాలంటే పిక్స్ కూడా పెడతా పక్కన.
నేను వచ్చిన తర్వాత నేను నిన్ను దీంట్లో చూసా, బాగుంది.
సో ఇది బెనారస్ కూడా చాలా బాగుంటుంది పెళ్ళికి. ఇది
చూడండి, నాకు పేరు కూడా తెలియదు, ఇదే చెప్తుంది నాకు అన్ని పేర్లు. బనారసు, కంచి పట్టు. ఓకే
యాక్చువల్లీ పెళ్ళికి ఇది కూడా చాలా బాగుంటుంది. ఇదన్నా అదన్నా వేసుకో. ఇదైతే గ్రాండ్గా కనిపిస్తుంది, బ్లౌజ్ కూడా ఉంది.
ఓకే, ఎవరు తీసుకోరే.
ఇది తెలుసా, మనము మణికొండ టెంపుల్లో సెవెన్ టెంపుల్స్లో షూటింగ్ జరుగుతున్నప్పుడు నువ్వు నేను నవ్య మొత్తం అందరూ ఉన్నాం అక్కడ. అప్పుడు చాలా సన్నగా ఉండేదాన్ని నేనైతే, అప్పుడు వేర్ చేసిన శారీ ఇది. అది నాకు తెలిసి ఏదో హోమం సీక్వెన్స్ ఏదో జరుగుతుంది అప్పుడు, నీకు గుర్తుందా? సెవెన్ టెంపుల్స్ ఉన్నాయి కదా అలకాపూరి కాలనీలోని, నీకు ఆ ఫొటోస్ చూపిస్తాను. ఆ సీక్వెన్స్
ఆడియన్స్ కూడా పెట్టు.
ఆ సీక్వెన్స్ అప్పుడు కట్టిన సారీ ఇది కూడా.
యాక్చువల్లీ ఇవన్నీ మనం షాప్లో చూస్తే నిజంగా కొన్నాం. ఇప్పుడు నేనే చూస్తున్నాను కదా, నిజంగా కొన్నాం. కానీ నువ్వు తీసుకుంటూ వచ్చి దానికి ఇట్లా పనులు చేసి పెట్టిన తర్వాత మ్యాచింగ్ బ్లౌజెస్ వేసుకున్న తర్వాత
ఇది కంచిపట్టు సారీ, ఇది కూడా మా వదినిచ్చారు. నేను ఆ రోజు కట్టిన మళ్ళీ అన్ని నాకు బేసిక్గా ఏంటంటే సారీస్ అన్నీ ఒకటి రెండు సార్లు కడతాం, పట్టు సారీస్ రెగ్యులర్గా కట్టాం కదా, అన్నీ నీట్గా పెట్టేసుకుంటాను.
నా కోసం పెడుతుంది, ఎందుకంటే నెక్స్ట్ సీరియల్ నేను వాడుకుంటాను కాబట్టి నా కోసం పెడుతుంది కదా.
ఎందుకంటే
మంచిది మంచిది.
సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అంటే ఇదే అంటారు. నేను అన్నీ కొనుక్కుండా పెట్టుకుంటాను. ఫోన్ చేసి మధు రేపు పెళ్లి సీక్వెన్స్ ఉందంట, ఏదైనా మంచి sorry
See, friend in need is a friend indeed.
అది అది చెప్పు, అది చెప్పు అక్కడ.
కరెక్టే చెప్పానా? కరెక్టే చెప్పానా? నాకు తెలియదు, ఏదో ఒకటి, అందుకే బెస్ట్ ఫ్రెండ్స్ అంటాము. ఇది కూడా బాగుంది, అన్ని బాగుంది. ఇప్పుడు ఏ సెలెక్షన్ చేసుకోవాలి, అన్ని తీసుకుంటే వెళ్ళానా మరి?
అన్నీ వద్దు, రెండే తీసుకెళ్ళు.
అబ్బా, టర్మ్స్ అండ్ కండిషన్ కూడా అప్లయా?
అన్నీ తీసుకెళ్తే కన్ఫ్యూజ్ అవుతావు, ఏది కావాలో నువ్వు ఇది ఫిక్స్ అయిపో. ఎందుకంటే పెళ్లి కూతురు నువ్వు కాబట్టి ఈ సారీ నేను కట్టుకోవాలో నువ్వు ఫిక్స్ అయిపో. దాన్ని బట్టి మిగతా వాళ్ళ ఆర్టిస్టులు కాంబినేషన్ చూసుకుంటారు.
నువ్వు రావచ్చు కదా, నన్ను రెడీ చేయించు కదా, నన్ను రెడీ చేయించవచ్చు కదా.
బేసిక్గా మాకు షూట్స్లో ఏంటంటే ఒక సారీ కట్టిన వాళ్ళు పక్క వాళ్ళు కలర్ కాంబినేషన్స్ చూసుకోవాలి. లేడీస్ నలుగురు ఐదుగురు ఉన్నారనుకో మాకు పెద్ద టాస్క్. నాకేంటంటే బేసిక్గా నేను ఒక కలర్ ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోతాను లొకేషన్కి, ఇదే కట్టుకోవాలని. పక్క వాళ్ళు కూడా సేమ్ కలర్ అంటే అక్కడ అంటే ఫ్రేమ్ చూడడానికి మంచిగా అనిపించదు. అందుకనే రెండు మూడు సారీస్ తీసుకురమ్మని చెప్తారు.
కరెక్టే కదా, క్వశ్చన్ నువ్వే చెప్పి ఆన్సర్ నువ్వే చెప్పావు. రెండు మూడు సారీస్ తీసుకుంటూ వెళ్ళాలన్నారు, సో నేను అన్ని తీసుకుంటూ వెళ్తున్నా.
బట్ సి బట్ నేను నేనైతే ఫిక్స్ అయిపోతాను, నేను ఈ సారీ కట్టాలంటే ఇదే కడతా.
నేను ఫిక్స్ అవ్వా అవ్వా నేను అన్ని తీసుకుంటూ వెళ్తా.
గెటప్ ఎలా ఉంది తెలుసా?
నేను దాదా
హిమాలయస్కి వెళ్ళిపోతారు చూసావా, అంటే జీవితం పైన విరక్తి కలిగిన వాళ్ళు.
అంటే నాకు అవును నాకు కలిగింది, అందుకే నేను ఇప్పుడు స్వామి చేయపోదాను నేను ఆలోచిస్తాను.
రాత్రి అలానే వచ్చింది, ఏంటి ఇలా వచ్చింది, వీడియో తీద్దాం అనుకున్నా.
ఏ అయితే వాళ్ళు ఏమనుకుంటారు, రాత్రి ఇలా వచ్చింది మళ్ళీ పొద్దున్న దాకా ఇట్లా కూర్చుంటుంది అనుకుంటారు. నేను వచ్చి రిమూవ్ చేసి మళ్ళీ నైట్ డ్రెస్ వేసుకుని పడుకుని స్నానం చేసి మళ్ళీ ఇది వేసుకున్నా.
యాక్చువల్లీ ఇక్కడ ఒక యూనిఫామ్ ఉంటుంది తనకి, చాలా సార్లు అదే వేసుకుంటా. మీకు బ్లాగ్ లో కూడా కనిపిస్తుంది ఒక యూనిఫామ్. నాకే అనిపించింది సార్ యూనిఫామ్ చేంజ్ అయ్యి అది వద్దని చెప్పిన. పాపం రాత్రి వచ్చిన డ్రెస్ ఏదైతే ఉందో.
కాదు, యాక్చువల్లీ ఏంటంటే నాకు ఇంట్లో ఉన్నప్పుడు కంఫర్టబుల్గా ఉండాలి. నాకు ఇట్లా అమ్మాయిలాగా టాప్ చూడిదార్ అవన్నీ నాకు తెలియదు. సో ఇక్కడికి వస్తే నాకు ఇవన్నీ షార్ట్స్ షార్ట్స్ ఉంది, సరే నాకు ఇక్కడ సరిపోలేదని ఒక షార్ట్స్ పెట్టుకున్నా. ఎంత కంఫర్టబుల్గా ఉందంటే ఎప్పుడు వచ్చినా నేను వాష్ చేసి మళ్ళీ ఆంటీ అక్కడ కబోర్డ్లు పెడితే నేను వచ్చి అదే వేసుకుంటా. యూనిఫామ్ చేసింది నాకు జైల్లాగా.
సో ఫైనల్లీ సారీ అయితే సెలెక్ట్ చేసుకోవడానికి మేడంకి టైం పట్టేలా ఉంది. ఈ ఎపిసోడ్ ఇక్కడికి ఈ రూమ్లో ఎపిసోడ్ కంప్లీట్ చేద్దాం. దీనికి ఇంకా మ్యాచింగ్
లేదు బ్లౌజ్, జ్యువెలరీ, పెట్టికోటు, చప్పలు కూడా కావాలా?
అదే అంటున్నా, అది కూడా ఉంది. చెప్పులా.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
దాంట్లో ఇది బతికిపోయింది, ఎందుకంటే నా ఫుడ్ సైజ్ చాలా పెద్దది, దాన్ని కొంచెం చిన్నది.
సో నెక్స్ట్ అది కంటిన్యూ చేద్దాం.
సో
ఫస్ట్ మేడం గారు ఏది సెలెక్ట్ చేసుకున్నారో తర్వాత చూపిస్తాం.
సరే, అంటే అన్నీ తీసుకుంటూ వెళ్తున్నాను. సెలెక్ట్ గిలెక్ట్ అని మళ్ళీ నాకు ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టకు. అన్ని బ్యాగ్లు ప్యాకప్ అయిపోయి
అటు చేసి ఇటు చేసి మేడం అక్కడున్న ఇక్కడున్న అన్ని తీపిచ్చి ఇంక ఇవన్నీ సెలెక్ట్ చేసుకునింది. ఫైనల్గా పెళ్లి సారీ చూపించు.
ఫైనల్గా డిఫరెంట్గా ఈసారి యాక్చువల్లీ అవును, నువ్వు చెప్పావు కదా ఇది వేసుకున్నప్పుడు చాలా కామెంట్స్ వచ్చిందని, సో నేను కూడా వేసుకుంటే చాలా కామెంట్స్ వస్తాయి.
మంచి కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకుంది. గెస్ చేయకంటే నా సారీ అనుకోని, గెస్ చేయకంటే నా సారీ అనుకోని, గెస్ చేస్తే ఆ ఎపిసోడ్ కింద పక్కా కామెంట్స్ పెడతారు మా వాళ్ళు చూస్తే.
హండ్రెడ్ పర్సెంట్ పెడతా.
చెప్పేసావు కదా, ఇంకెందుకు మళ్ళీ?
కాదు, నా కామెంట్స్ గురించి చెప్పాలి నీకు, ఎంత గలీజ్ గలీజ్ తిడుతున్నారు తెలుసా నాకు.
అలా తిడుతున్నారు అంటే నువ్వు జనాల్లోకి అట్లా వెళ్ళిపోయావని అర్థము.
అలా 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 చెప్పుకుని నాకు నేనే సమాధానం చేసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు పాజిటివ్ రోల్ అనుకోండి అయ్యో పాపం అంటారు, నెగిటివ్ రోల్ అనుకోండి చూడండి ఎలా చేస్తుందో అంటే కొన్ని మాటలు నేను చెప్పకూడదు కానీ అట్లా తిడతారంటే మన ఇంట్లో అమ్మాయిని ఎలా తిట్టుకుంటామో అలా తిడతారు.
ఒక ఒక పని అబ్బా, మన ఇంట్లో అమ్మాయిలు అట్లా తిడతారేంటి?
అంటే అలా తిట్టారు అంటే నీకు ఇప్పుడు జై గారు ఏమన్నా తెలుసా, నేను ఇట్లానే స్టార్టింగ్ గౌతమి క్యారెక్టర్లో నన్ను అమ్మ నా బూతులు తిట్టేవారు, కామెంట్స్ ఓపెన్ చేస్తే ఏడుపు వచ్చేసేది ఒక్కొక్కసారి. సో ఆయనతో నేను మాట్లాడితే ఆయన ఏమన్నారంటే, మధు గారు మిమ్మల్ని అట్లా తిడుతున్నారు అంటే మీ క్యారెక్టర్ అంతా రికగ్నైజ్ అయింది కాబట్టే మిమ్మల్ని అలా తిడుతున్నారు, నార్మల్గా పాజిటివ్ అంటే అయ్యో పాపం అంటారు, నెగిటివ్ కాబట్టి చూసావా దొంగ ముండా ఇట్లా చేసింది అట్లా చేసిందని అంటే కొన్ని కొన్ని మాటలు నేను చెప్పలేను.
నాకు ఇప్పుడు అదే పరిస్థితిలో ఉంది.
అలా అన్నారు అంటే మీరు వాళ్ళ మైండ్లో ఎంత ఉంటే అలా తిడతారండి, పట్టించుకోవద్దు అంటే.
చెప్పవు సరే పోన్లే, నువ్వు ఇప్పుడు చెప్పావు కదా అట్లా నేను సమాధానం చేసుకున్నా.
సో అలానే
దీని గురించి ఒక బ్లాగ్ చేద్దాం యాక్చువల్లీ, దీని గురించి చాలా మాట్లాడాలి నాకు.
ఒక బ్లాగ్ బ్లాగ్ చేద్దాం నెక్స్ట్, ఇంకో కంటెంట్ ఇస్తుందంట.
ఎగ్జాక్ట్లీ, నాకు చాలా మాట్లాడాలి.
అట్లా నెగిటివ్ కామెంట్స్ వస్తే నువ్వు ఎప్పుడు ఫీల్ అవ్వకు. అదేంటంటే ఒక స్టెప్ మనకి ముందుకు వెళ్ళడానికి ఒక బూస్టింగ్ లాగా, ఎందుకంటే ఒక ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. సో నీ క్యారెక్టర్కి
నువ్వైతే గట్టిగా తీసుకుంటావు, నా వల్ల కాదబ్బా, నాకు హగ్గుంటే పర్లేపోతుంది.
అంటే మనం ఫీల్ అయ్యే కొద్దీ అవతల వాళ్ళు నెగిటివ్ చేస్తానే ఉంటారు. ఒకటి చూసి చూడనట్టు వదిలేస్తే పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు. మనం ప్రతిదానికి మనం రియాక్ట్ అవ్వాలంటే అవ్వదు. సో అది అలవాటు అయిపోయింది.
ఓకే మేడం, మీరు లెసన్ చెప్పారు కదా, నేర్చుకుంటాను మేడం.
చూసారా ఎన్ని బ్లౌజులు తీసిందో మొత్తము.
అంటే అట్లా చూడ చూపించకండి, అంటే జ్యువెలరీ చూపించట్లేదా?
జ్యువెలరీ జ్యువెలరీ సెలెక్ట్ చేసుకుంది కూడా చూపిద్దాం అనుకున్నా, వ్లాగ్లు ఎంత అయిపోద్దని చెప్పి చూపించలేదు.
కానీ నేను చూపిస్తాను బాగా.
ఆహా, నువ్వు ఆ రోజు అప్పుడు చూపిద్దాం, ఒక ఫోటో పెట్టు చూద్దాంలే. సో నార్మల్గానే సెలెక్ట్ చేసా సింపుల్గా, ఎందుకంటే సారీ మంచిగా కనిపిస్తుంది కలరు. ఎక్కువ జ్యువెలరీ వేసుకున్న వేసుకున్నా కూడా అంత లుక్ అనిపించదు, ఎంత సింపుల్గా ఉంటే అంత బెస్ట్. సో ఫైనల్లీ మేడం గారు ఇన్ని సారీస్ ఇన్ని బ్లౌజులు అయితే తీసుకున్నారు. వీడియోలో మొత్తం రికార్డ్ అయిందా ఎన్ని ఉన్నాయి ఏంటో వీడియోలో మొత్తం రికార్డ్ అయిందా ఎన్ని ఉన్నాయి ఏంటో. ఒకటి మిస్ అయినా ఈ వీడియో మాకు ప్రూఫ్ అన్నమాట.
మిస్ అయితే ఏంటి ఇప్పుడు? నీ బెస్ట్ ఫ్రెండ్ కదా, నాతో ఉండకూడదంటే అంతే కదా.
కొనిపిస్తా కొనిపిస్తా. సో
కానీ ఇవన్నీ మా మా మధుదే సెలెక్షన్. నాకు నిజంగా శారీ గురించి మంచిగా తెలియదు, తనే సెలెక్ట్ చేసి తనే పెట్టింది. సో నేను మంచిగా కనిపించాలి అంతే.
బాగుంటుంది నేనైతే చెప్తున్నా. పక్కన ఆ రోజు రెడీ అయిన తర్వాత నాకు పిక్ పెట్టు.
ఇదైతే నా ఫేవరెట్ శారీ, ఎందుకంటే దీంట్లో
ఒక సజెషన్, ఒక చిన్న అదేం కాదు, ఒకవేళ నువ్వు రెడీ అయిన తర్వాత if possible ఏదన్నా అయితే ఒక బ్లాగ్ అట్లా జస్ట్ ఒక క్లిప్, చిన్న క్లిప్ షూట్ చేసి ఇవ్వు మాకు, మా ఛానల్లో పెట్టుకుంటాం. రెడీ అయిన తర్వాత ఫైనల్ లుక్ రెడీ అయ్యేది. సో పాసిబుల్ అయితే ఇందులో ఫోర్స్ ఏమీ లేదు, మా ఛానల్లో పెట్టుకుంటాం, మా జనాలు మా ఫ్యామిలీ చూస్తూ ఉంటారు.
అబ్బా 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 యాక్చువల్లీ ఈ సారీ చూస్తే చాలా గుర్తొస్తుంది నాకు, ఎందుకంటే దీంట్లోనే నా పేరు మీనాక్షిలో గౌతమి దీంట్లోనే ఎక్కువ ఉండేది. సో ఈ సారీ తీస్తుంటే ఏదో అట్లా అట్లా ఫీల్ అయ్యాను నేను.
చాలా సేల్స్ జరిగినాయి అసలు మనకి, మన సారీస్ కంటే పెద్ద ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా. నెక్స్ట్ ఇంకొక బ్లాగ్ చేస్తాను, ఆ బ్లాగ్లో చెప్తాను ఏంటనేది, ఇప్పుడు రివీల్ చేయను. ప్రజెంట్ అయితే మేడం గారు తీసుకున్న సారీస్, బ్లౌజ్ అండ్ జ్యువెలరీస్ అన్నీ ఇవే. ఇప్పుడు హెయిర్ కట్ చేయించుకోవడానికి వెళ్ళాలంట, మేడం గారు హెయిర్ కట్ చేపిస్తారంట. ఒకసారి వెళ్దాము, ఏ హెయిర్ కట్ చేపిస్తుందో ఏంటో, వీలైతే అది కూడా ఒక చిన్న క్లిప్ షూట్ చేద్దాం. Okay, bye friends.
Okay right, bye friends, thank you friends, thank you Madhu.
So చెప్పాను కదా మేడం గారికి హెయిర్ కట్ కావాలని చెప్పి మేమైతే ఇక్కడికి వచ్చేసాము. ఏ హెయిర్ కట్
చెప్ప
చెప్పబోతే ఎట్లా తెలుస్తుంది?
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు.
తెలుస్తుంది.
నా హెయిర్ కట్ చెప్తే వాళ్ళకే అర్థం కాదు, అంటే అన్నీ కలిపి ఒక హెయిర్ కట్ చెప్తా.
సో
లేయర్ కట్ ఉండాలి, బటర్ఫ్లై కట్ ఉండాలి.
అయితే మొత్తం అయిపోయిన తర్వాత చూపిద్దాము.
ఫస్ట్ చూపి ఎట్లా ఉంది నా హెయిర్.
వెనక్కి తిరిగి, వెనక్కి తిరగాలి.
ఇది ప్రజెంట్ మేడం గారి హెయిర్. నెక్స్ట్ చూపిస్తాను ఫైనల్గా అయిపోయిన తర్వాత. మధ్యలో చిన్న చిన్న క్లిప్స్ కూడా చూపిస్తానులే.
స్ట్రైట్ అంట.
స్ట్రైట్గా ఉండు, నువ్వు అటు ఇటు తిరిగితే అసలు హెయిర్ కట్ ఇంకో రకంగా వస్తుంది.
Okay madam.
కాన్సన్ట్రేషన్గా పెట్టు. ఇదేంటి ఒకసారి చూపిరా. అదేది సిజరా? కాదు కదా,
भैया वो, वो क्या है, सीजर को क्या बोलते हैं?
Razor comb, razor comb, razor comb.
ले razor
Razor Coma.
razor comb.
భలే కట్ అవుతుంది కదా అసలు ఇది.
ఎట్లా?
ठीक है ना?
ఓ madam G, hair style ఎట్లుంది?
ఎస్ చెప్పండి. నువ్వే నువ్వే చూసి చెప్పు ఎలా ఉందని.
వెనక్ వెనక్కి తిరుగు. ఏ మంచిగా ఉంది అబ్బా, హెయిర్ కూడా లాంగ్గా ఉంది, ఎక్కడా షార్ట్ అవ్వలేదు కదా.
కదా?
ఇటు తిరుగు,
ఎస్.
బాగుంది. నీకులానే తొందరలో నా హెయిర్ కూడా అంత లాంగ్ అవ్వాలి.
నీ హెయిర్ నాకినా ఇంకా బాగుందిలే.
సో ఇంకా లాంగ్ అయితే అప్పుడు నేను నీకు కాంపిటీషన్ వస్తా.
నాకు కాంపిటీషన్.
సో ఫైనల్లీ మేడం గారి హెయిర్ కట్ అయితే అయిపోయింది, ఇలా ఉంది. నాకైతే బాగా నచ్చింది. లేయర్ కట్ కదా,
నాకు లేయర్ కట్. ఇక్కడ కొంచెం బ్యాంగింగ్ మా టేస్ట్ ప్రకారంగా చేయించుకోవచ్చు. సో నేను ఎప్పుడు బ్యాంగ్ పెడతాను కాబట్టి ఇది కొంచెం కస్టమైజ్ చేసుకున్నాను.
బాగుంది, బాగా చేశాడు.
Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.